క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కల్వరి కిరణాలు అన్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమమునకు ఈ 5వ దినము కొరకై మీకు స్వాగతం తెలియచేస్తున్నాను. ఈ దినం దేవుని వాక్యం ద్వారా మనము ఆత్మీయ మేలు పొందుదాం. ఈ దిన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన 125వ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. కీర్తన 125 మొదటి వచనం. యెహోవా యందు నమ్మిక యుంచువారు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలే నుందురు. దేవుడి మాటలు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాలాన మీ వాక్యమును ధ్యానించనయుండగా మీరే మాతో మాట్లాడుము, మీ స్వరమును మాకు వినిపింపచేయము. తండ్రి, నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారమగునట్లు కృప చూపుమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ శ్రమల కాలపు ధ్యానములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని నేను విశ్వసిస్తున్నాను. ప్రతిదినము కూడా మీరు దేవుని సన్నిధిలో కాలము గడుపుచు దేవుని సారూప్యతలోనికి రావాలని, ఆధ్యాత్మిక మేలు పొందాలని మా అందరి కోరిక. ఈ దినం మన ధ్యానము దేవుని యందలి నమ్మిక, ట్రస్టింగ్ ఇన్ the lord. దేవుని యందు విశ్వాసం ఉంచటం, నమ్మటం అన్నది మన జీవితాలకు ఆశీర్వాదం. కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలిచెడి సియోను కొండవలే ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులను నమ్మి మోసపోయినటువంటి పరిస్థితులు మన జీవితంలో ఎన్నో ఉన్నాయి. మనకు సహాయపడతారని, మనకు లేదా సలహా ఇస్తారని, లేదా మనకు తోడుగా ఉంటారని మనము అనేక పర్యాయాలు మన అనుదిన జీవితంలో అనేక మందిపై ఆధారపడుతుంటాం. ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు ఎవరు మనకు అప్పిస్తారా, ఎవరు మనకు ఆర్థిక చేయూతనిస్తారా అంటూ మనుషుల వైపు మనం చూస్తుంటాం. ఒంటరితనంలో ఎవరు నాకు తోడుగా ఉంటారా అంటూ మనుషులపై ఆధారపడుతుంటాం. కానీ వారు వారి యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకోలేనప్పుడు, వారు మన యొక్క నమ్మకాన్ని వమ్ము చేసినప్పుడు ఎంతో కృంగిపోతూ ఉంటాం. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, మనుషులు మనుషులే. కీర్తనకారుడు మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. అందుకే ఈ కీర్తన ద్వారా ఈ ఉదయకాలమున మనం నేర్చుకోవాలి, యెహోవా యందు నమ్మిక ఉంచుట.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విశ్వాస యాత్రలో ఏ వ్యక్తి కూడా దేవుణ్ణి నేను నమ్మి నష్టపోయాను అని కానీ, ఈ బైబిల్లో ఉన్నటువంటి ఏ క్యారెక్టర్ అయినా నేను దేవుని నమ్మి నా జీవితాన్ని నేను కోల్పోయాను అని చెప్పే ఒక్క వ్యక్తిని మీరు చూపించండి. ఏ వ్యక్తి కూడా తన జీవితంలో దేవుని నమ్మి మోసపోయిన పరిస్థితి లేనే లేదు. నువ్వు దేవుని నమ్మిన ఎడలా, నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచిన ఎడలా, దేవుని కార్యాలు నీ జీవితంలో అద్భుత రీతిగా నువ్వు రుచి చూస్తావు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినని వ్రాయబడింది. నిజంగా చెప్పాలంటే అంతకు మునుపు అబ్రహాము ఎప్పుడు కూడా ఈ దేవుణ్ణి ఎరుగడు. ఎందుకంటే అబ్రహాము కుటుంబ నేపథ్యం అంతా చూస్తే విగ్రహములను వారు పోతపోసి విగ్రహములను అమ్మి వారు జీవనోపాధిని కలిగి ఉన్నారు. For the first time a living God is speaking to Abraham. తన జీవితంలో మొదటిసారి ఒక దేవుని స్వరము తను విన్నాడు. అబ్రహామా, నేను చూపించే దేశానికి బయలుదేర్రా, నిన్ను ఆశీర్వదిస్తానన్నప్పుడు అబ్రహాము నమ్మాడు, వెళ్ళాడు. అందుచేతనే అబ్రహాము జనములకు తండ్రిగా మార్చబడ్డాడు. నువ్వు నమ్ముతున్నావా దేవుణ్ణి? దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచావా? చాలా సందర్భాలు చాలామంది అంటుంటారు, why should I believe in God? నేను దేవుణ్ణి ఎందుకు నమ్మాలి? నాకేం అవసరం? There are so many reasons why we should trust in the Lord. దేవుని ఎందుకు నమ్మాలో అనేకమైన కారణాలు మనకున్నాయి. వాటిని ఈ ఉదయకాలాన నేను మీ ముందుంచాలని ఇష్టపడుతున్నాను. మొదటిది కారణం ఏంటంటే, ఆయన మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. God is our refuge and fortress. నీవు దేవుని నమ్మితే ఆయన నీకు ఆశ్రయముగా ఉంటాడు. ఈరోజు నేనున్నానులే, నీకేం కాదులే అని భరోసా ఇచ్చే మనుషులే రేపు నీ అక్కరలో ముఖము చాటేసి వెళ్ళేవారు ఉన్నారు. కానీ నువ్వు దేవుని నమ్మితే ఆయన ఎప్పుడు నిన్ను చేయి విడువడు, ఎడబాయడు. 91వ కీర్తనలో చాలా చక్కటి మాట వ్రాయబడి ఉంది. 91వ కీర్తనలో కీర్తనాకారుడు అంటున్నాడు, చూడండి ఈ మాట చదువుకుందాం మనము. అని అంటున్నాడు, యెహోవా 91వ కీర్తన మనం గమనించినట్లయితే అంటున్నాడు, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు నువ్వు దేవుని నమ్మాలి అంటే, నీవు దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచగలిగితే ఆయన నీకు ఎలా అంటే ఆశ్రయముగాను కోటగాను ఉంటాడు.
ఎందుకంటే నీవు నమ్ముతున్న వ్యక్తి సామాన్యుడు కాదు. నువ్వు నమ్ముతున్న వ్యక్తి సమయానుకూలంగా ప్రవర్తించే వ్యక్తి కాదు. కీర్తనకారుడు అంటున్నాడు, నేను నమ్మే వ్యక్తి ఎవరంటే ఆయన మహోన్నతుడు. నేను నమ్మే వ్యక్తి ఆయన సర్వశక్తివంతుడు. Because of that I trust him. ఆయన సర్వోన్నతుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము నమ్ముతున్న దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన సర్వోన్నతుడు. సర్వోన్నతుడైన దేవుని పిల్లలుగా ఉండడానికి మనం పిలువబడ్డాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు చెప్తున్నావు మా పరలోకపు తండ్రి అని కదా. ప్రతి ప్రభు ప్రార్థనలో, అనుదిన ప్రార్థనలో మనం ఎప్పుడు వల్లె వేస్తుంటాం, పరలోకమందున్న మా తండ్రి అంటూ మనము ఆయనను మన తండ్రిగా అభివర్ణిస్తున్నాం. అయితే ఆయన నీ పరలోకపు తండ్రి అయితే ఆ తండ్రి యందు నీవు అచంచలమైన విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగి ఉన్నావా? నీ పరలోకపు తండ్రిని నువ్వే నమ్మకపోతే ఎలా నువ్వు ఇతరులకు చెప్పగలవు? ఎలా చెప్పగలవు? అందుకే నువ్వు పరిశీలన చేసుకో. నీ పరలోకపు తండ్రిని మొదట నువ్వు నమ్మి నువ్వు ఆయన ఆశ్రయమును పొందాలని దేవుడు హెచ్చరిస్తున్నాడు. రెండవది, నువ్వు దేవుని నమ్మితే ఆయన సాహస కార్యములు చేసే దేవుడు. దేవుని వాక్యంలో రాయబడింది, యెహోవా హస్తము సాహస కార్యములను చేయును. దేవుని హస్తము సాహస కార్యాలు చేస్తుంది. నువ్వు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే గొప్ప కార్యాలు దేవుడు నీ జీవితంలో చేస్తాడు. ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రము దగ్గర ఉన్నప్పుడు వారు మోషే అహరోను చూసి సనుగుతున్నారు. మోషే, ఐగుప్తులో సమాధులు లేవని మమ్మల్ని చంపడానికి ఇటు తీసుకొచ్చావా? కారణం ఏంటంటే వాళ్ళ భయం వారికి ఉంది. ముందుకెళ్దామా, ఎర్ర సముద్రం ఉంది, పోనీ వెనక్కి పారిపోదామంటే ఫరో సైన్యం తరుముకొని వస్తుంది, చుట్టూ పోదామంటే చుట్టూ ఎడారి అరణ్యము, ఎటు పోలేని పరిస్థితి. వారు సనుగుతున్నారు. కానీ దేవుడు చెప్పిన మాట ఏంటంటే మోషేతో, వారు ఊరక నిలుచుండి చూడుడి, నేడు యెహోవా కలుగజే రక్షణ వారు చూస్తారు. వారు ఊరిక నమ్మండి దేవుని అంతే, వారు మాట్లాడద్దు, సనగద్దు. వారు విశ్వాసముతో ఊరిక నిలుచుండి చూడమని చాలు, నేను గొప్ప కార్యం చేస్తాను. ఏ నరుడు కూడా అంతకు మునుపు చూడని గొప్ప సాహస కార్యము సముద్రము పాయలుగా చేయబడుట. ఎన్నో ఎన్నో అద్భుతాలు ఇశ్రాయేలు జీవితంలో దేవుడిచ్చాడు. కారణం, దేవుని నమ్మితే ఆయన సాహస కార్యములు చేయను. అలాగే ఆయన నీ ప్రతి అవసరమును తీర్చును. ఆయన నీ ప్రతి అవసరమును తీర్చును. నువ్వు దేవుని నమ్మితే నీ అక్కర్ల కొరకై మనుషుల వైపు నువ్వు చూస్తున్నావే, మనకి ఏదైనా డబ్బు అవసరమైంది ఎవడిస్తాడా అంటూ ఎంతో విశ్వాసముతో నమ్మికతో వాళ్ళకి ఫోన్ చేసి అడుగుతాం, అన్నా నాకు ఇంత రూపాయలు కావాలి సహాయం చేయి, లేదా అక్క నాకు సహాయపడు. కానీ నీవు వారి మీద విశ్వాసముతో అడిగితే వారు కాదన్నప్పుడు నీ విశ్వాసం ఏమవుతుంది?
ప్రియ దేవుని బిడ్డలారా, అయితే నువ్వు దేవుని అడుగు. దేవుని వాక్యంలో రాయబడింది, నీకు ఏమి అవసరమో ఆయనకు ముందే తెలియను. ఆకాశ పక్షులను చూడండి, ఆయన వాటిని పోషించడం లేదా? అడవి పువ్వులను చూడండి, ఆయన వాటిని అలంకరించలేదా? ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసముతో నువ్వు ఆయన వైపు చూచినప్పుడు ఆయన నీ అక్కర్లు అవసరతలు తీర్చలేడా? దేవుని వాక్యం అంటుంది, మొదట ఆయన నీతిని ఆయన రాజ్యమును వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఈ ఉదయకాలన నువ్వు నమ్ముతావా దేవుణ్ణి? దేవుని వైపు చూస్తావా? నువ్వు దేవుని నమ్మితే ఆయన నీ అక్కర్లు తీర్చి నిన్ను విశ్వాస యాత్రలో ముందుకు తీసుకెళ్తాడు. అటు కృపా భాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలొంచుదాం, ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రాలు. మరొక సంతోషకరమైన దినాన్ని మాకు ఇచ్చావు. దేవుని యందు నమ్మిక ఉంచుట ద్వారా మాకు కలిగే ఆశీర్వాదాలు ఏంటో మీరు మాకు బోధపరిచావు. నీకే కృతజ్ఞతలు స్వామి. ప్రభా, మా విశ్వాస యాత్రలో మా నమ్మదగిన దేవుడిగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.